ఇంట్లో నోములు వ్రతాలు చేసినప్పుడు అఖండ దీపం పెడతారు కదండి, అటువంటి అఖండ దీపం మట్టి మూకుడిని ఈ సైజులో తీసుకున్నాను. ఇంకా దీనికి బ్యాక్ సైడ్న నేను ఇక్కడ హోల్ చేసుకుంటున్నానండి. ఏదైనా స్క్రూతో ఇలా హోల్ చేసుకోవాలి. మంచిగా వచ్చిందండి. నేనైతే బ్రేక్ అయిపోతుందేమో అనుకున్నాను. ఇక నెక్స్ట్ నేను ఫెవిక్రిల్ మౌల్డెడ్ క్లే తీసుకుంటున్నాను. ఇందులో ఉన్న 2 ప్యాకెట్స్ని రౌండ్ షేప్ బాల్ లాగా తయారు చేస్తున్నాను. అయితే ఈ క్లేతో నేను శివలింగం వచ్చేలాగా తయారు చేస్తున్నాను. ముందుగా ఇలా లింగం ఆకారంలో వచ్చినట్లుగా తయారు చేసుకొని ఏదైనా ఒక ప్రమిదిని తీసుకొని దీని లోపల కూడా ఇక్కడ క్లేతో ఫిల్ చేసేసుకుంటున్నాను. దీనిపైన ఇలా లింగం వచ్చేటట్లుగా పెట్టుకుంటున్నాను. మీరు ఇవేమీ లేవనుకుంటే మట్టితో అయినా తయారు చేసుకోవచ్చు. నేను ఏదైనా తప్పుగా చేసుంటే క్షమించండి. తరువాత నేను మరొక ప్రమిదిని తీసుకొని ఈ రెండింటిని ఇలా కలిపేస్తున్నాను. మనకి శివలింగం ఆకారంలో వచ్చింది కదండి. మనకు నచ్చినట్టుగా కలర్ వేసుకోవచ్చు, లేదంటే అలా అయినా వదిలేయచ్చు. ఇలా కలర్ వేసుకున్న తర్వాత నామాలు పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ ఇంట్లో ఛార్జింగ్ వైర్స్ ఉంటాయి కదండి, మనం వాడనివి. ఒక ఛార్జింగ్ వైర్ తీసుకొని మనకు కావాల్సినంత సైజులో ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఏదైనా ఒక అల్యూమినియం వైర్ తీసుకొని ఈ రెండింటిని కూడా ఇలా అటాచ్ చేసి ట్విస్ట్ చేస్తున్నాను. మీ దగ్గర ఇవేమీ లేవనుకుంటే ఎంబ్రాయిడరీ రింగ్ ఉంటుంది కదండి, అదైనా యూస్ చేసుకోవచ్చు. మట్టి మూకుడులో గ్లూ వేసుకొని మనం తయారు చేసుకున్న వైర్ని ఇలా అటాచ్ చేసుకొని పైన నేను ఇక్కడ సాయిల్ వేసుకుంటున్నానండి. మనం మొక్కలు పెట్టుకుంటాం కదా, అదే సాయిల్ వేసుకున్నాను. ఇక్కడ నేను స్టెమ్స్ వచ్చేసి మనీ ప్లాంట్ ఇంకా జేడ్ ప్లాంట్ స్టెమ్స్ తీసుకొని మట్టి లోపల ఈ పాట్కి చుట్టూ వచ్చేలాగా ఇలా మనకి నచ్చినట్టుగా డెకరేట్ చేసుకొని మధ్యలో శివలింగం పెట్టుకున్నాను. ఈ చిన్న పాట్ చూసినట్లయితే నేను క్లేతో ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది కూడా పైన అభిషేకం చేసినట్లుగా అలా అటాచ్ చేసుకున్నాను. చుట్టూ నా దగ్గర స్టోన్స్ ఉంటే వాటిని ఇలా పెట్టుకొని నంది పెట్టుకున్నానండి. శివుని దగ్గర నంది లేకుండా ఉండదంటారు కదా, అందుకని ఇలా నందిని పెట్టుకొని పైన ఇలా చిన్న గంటలాగా పెట్టుకున్నాను. మనం పైన పెట్టిన పాట్లో నుంచి నీళ్లు పోసినట్లయితే శివునికి అభిషేకం జరుగుతున్నట్లుగా పడుతున్నాయి కదండి. ఇక పత్రాలు నీటితో ఇలా అభిషేకం చేసుకున్నాను. పిల్లలు డైలీ మొక్కలకి నీళ్ళు పోస్తూ ఉంటారు కదండి, అలాగే ఒకవైపున శివునికి అభిషేకం కూడా చేస్తారు. ఇలా దీపం పెట్టుకొని ధూపం కూడా వేసుకున్నాను. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. మనం తయారు చేసుకున్న ఈ మినీ గార్డెన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఐడియా నచ్చితే లైక్ చేసి ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.